వైసీపీలో ఇవాళ ఫైనల్ లిస్టు వదిలారండి. ఎంపీ ఎమ్మెల్యే సీట్లన్నీ ఫైనల్ లిస్టు వదిలారు. ఈ లిస్టులో రాదనుకుంటున్న వారి చాలా పేర్లు వచ్చాయి. అందులో చెప్పుకోదగిన పేరు రోజా గారు. రోజా గారు గత మూడు రోజుల కిందట సీఎంఓ ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఆమె సీటు లేదని చెప్పారని సోషల్ మీడియాలో విన్నాం. కానీ ఎట్టకేలకు రోజాకి సీటు దక్కింది. విచిత్రం ఏంటంటే రోజా గారు ఇప్పుడు పటాకులు కాల్చాల్సిన టైంలో అస్సలు మీడియాకు అందకుండా కనపడకుండా పోయారు. ఎప్పుడు పటాకులు కాల్చాలా, ఎప్పుడు సానుభూతి తెలపాలా తెలియని రోజాకి నగరి టికెట్ దొరకడం అదృష్టం అని అంటున్నారు. నగరి ప్రజల్లో చాలా వ్యతిరేకత ఉన్నప్పటికీ రోజా గారికి సీట్ ఇవ్వడం రోజా గారి మీద జగన్మోహన్ రెడ్డికి ఉన్న అభిమానానికి నిదర్శనం. అయితే ఇక నగరిలో రోజా ఎలక్షన్ లో యుద్ధానికి దిగి గెలుస్తుందా లేదా అనేది ఈ ఎలక్షన్ పీరియడ్ లో ఆమె చేసే వ్యవహారాలను బట్టి నిర్ణయిస్తుంది. అక్కడి ప్రజలైతే వ్యతిరేకంగా ఉన్నారని, కొన్ని వర్గాలు కూడా ఆమెకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నాయని వింటున్నాం. అది వాస్తవమో లేదో ఈ ఎలక్షన్ పీరియడ్ లో ఆమె గెలుపుని నిర్దేశిస్తుంది. అయితే ఆమె మీడియా ముందుకు వచ్చి సీటు కేటాయించినందుకు జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు కానీ, సహజ ధోరణిలో ఆమె పటాకులు కాల్చడం కానీ, లేదా ప్రజలందరికీ విషెస్ చెబుతూ కూడా కనపడలేదు. ఈ విషయంలో మరి రోజా గారు ఏమయ్యారు అనేది అర్థం కాలేదు. మరి రోజా గారు వీలైనంత తొందరగా మీడియా ముందుకు వచ్చి టికెట్ పొందినందుకు సంతోషం వ్యక్తం చేస్తారని ప్రజలు ఆశిస్తున్నారు. మరి.